ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. కర్కాటక రాశి వారికి ఊహించని మార్పులు అక్టోబర్ నెల చివరి వారంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా జరగబోయేది ఇదే. మరొక 48 గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి అదృష్టమా దురదృష్టమా? అక్టోబర్ నెల చివరిలోపు వీరి జీవితంలో ప్రవేశించబోయే స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూడవచ్చు. అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాన్బడి జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ కర్కాటక రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఎదురవుతాయి. చేపట్టిన పనులలో కాస్త అధికమైన శ్రమ అవుతుంది. మనోధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. అవసరమైన సమయానికి ధన సౌకర్యం మీకు లభిస్తుంది. శ్రీహరి ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. పనులలో ప్రగతి కనబడుతుంది. సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. మిత్రుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యము పెరుగుతుంది. చిన్న చిన్న విఘ్నాలు ఉన్నా సరే అవి త్వరగా తొలగిపోతాయి. ఆరోగ్యంపైన శ్రద్ధ అవసరం. మానసిక ప్రశాంతతకు ధ్యానం మీకు ఉపకరిస్తుంది. ఆర్థికపరమైన పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కృషి ఫలించి గౌరవం పెరుగుతుంది. సానుకూలమైన ఆలోచనలు ఫలితాలను ఇస్తాయి. దుర్గాదేవిని ప్రార్థించడం వల్ల మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం అంతా కూడా మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో అయితే దక్కబోతోంది. మీ జీవితం అయితే మీరు పూర్తిగా మునుపెన్నడూ కూడా ఊహించలేని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. ఈ రాశి జాతకులకి సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఈ సమయం ఉపయోగకరంగా ఉంటుంది. మంచి ఆదాయం మరియు ఊహించిన లాభాలు కూడా సూచింపబడుతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల నుండి మీరు ఆశ్చర్యకరమైన బహుమతి కూడా లభించవచ్చు. పెట్టుబడులు చాలా లాభాలను కూడా ఇస్తాయి. డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు ఈ సమయంలో డబ్బు పెట్టుబడి పెట్టడం కూడా మంచిదే. నెల చివరి వారంలో ప్రమాదకరమైన గందరగోళ పథకాలకు దూరంగా ఉంటే మీరు మేలు. కుటుంబ పరంగా కూడా మీరు చాలా బాగా గడుపుతారు. మీరు కుటుంబ వేడుక కూడా హాజరు కావచ్చు లేదా బంధువులను కలవచ్చు. వివాహం లేదా దీర్ఘకాలిక సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారికి సమయం సానుకూలమైన ఫలితం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ మరియు ఆప్యాయత పెరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. నాలుగవ ఇంటిపైన సూర్య సంచారం ఛాతీ మరియు ఊపిరితిత్తులకు సంబంధించి ఆరోగ్య సమస్యలను అయితే కలిగిస్తుంది. వీపు మరియు మెదడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సరైన విశ్రాంతి, శ్వాస వ్యాయామాలు చేయడం మరియు చల్లని ఆహారాలకు దూరంగా ఉండండి. ఈ సమయంలో జాగ్రత్తగా డ్రైవ్ చేయడం మీకు మేలు. వ్యాపారంలో ఉన్నవారికి సమయం బాగుంటుంది. వ్యాపారంలో వృద్ధి కూడా కనిపిస్తుంది. కానీ చాలా పని భారం మరియు కొంత ఊహించిన ఖర్చు లేదా నష్టం కూడా కలగవచ్చు. గత 2 వారాల్లో ఖాతాలను పారదర్శకంగా ఉండండి. మీరు షెడ్యూల్ నష్టాలను నివారించండి. వసూళ్లపైన మరియు సేవా నాణ్యతపైన దృష్టి పెట్టిన మీకు మేలు. విద్యార్థులు చదువుపైన దృష్టి పెట్టకపోవచ్చు కాబట్టి వారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఆశించిన ఫలితాలు పొందడానికి కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారు. కోపం మరియు అసహనాన్ని నియంత్రించుకోండి. ఒక టైం టేబుల్తో కూర్చొని మీ యొక్క ప్రశ్నపత్రాన్ని కూడా పూర్తి చేయండి. పరీక్ష హాలు నుండి కూడా మీరు త్వరగా బయటికైతే వెళ్ళవద్దు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అది వీరికి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. వీరిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తించుకుంటారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యం కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనముల పైన, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారము ఏజెంట్లు వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పవచ్చు. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది.
వీరికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించి వ్యాధులు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణ కోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ రాశి వారు తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనక పుష్యరాగాన్ని ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలం ధరించాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులు జాతి పచ్చను ధరించిన వీరికి మంచి జరుగుతుంది. ఒక బుధవారం రోజున చిటికిన వేలకు బంగారంలో జాతి పచ్చను ధరించాలి. ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేయించాలి. అలాగే పెసలు దానం ఇచ్చిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.